మాజీ మంత్రి Kodali Nani ఆరోగ్యం గురించి వైద్యులు కీలక సూచనలు చేశారు. గుండె సంబంధిత సమస్యలతో బాధపడుతున్న నానిని బేగంపేట నుంచి ప్రత్యేక ఫ్లైట్లో ముంబైకి తరలించారు. గత వారం ఛాతీలో నొప్పితో హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రిలో చికిత్స పొందిన ఆయనకు 3 వాల్వాలో బ్లాకులు ఉన్నట్లు గుర్తించారు. తొలుత స్టెంట్స్ వేయాలని భావించిన 3 వాల్వాలు బ్లాకుల కారణంగా బైపాస్ సర్జరీ అవసరమని వైద్యులు నిర్ధారించారు. మూత్రపిండాల సమస్య కూడా తీవ్రతరమై ముంబైలోని నేషనల్ హార్ట్ ఇన్స్టిట్యూట్లో సర్జరీ చేయాలని నిర్ణయించారు. బ్రీచ్ క్యాండీ ఆసుపత్రిలో డాక్టర్ పాండా ఆధ్వర్యంలో సర్జరీ జరగనుంది. డాక్టర్ పాండా గతంలో మన్మోహన్ సింగ్, లాలూ ప్రసాద్ యాదవ్ వంటి ప్రముఖులకు సర్జరీ చేశారు. మాజీ సీఎం జగన్ నాని ఆరోగ్యంపై ఎప్పటికప్పుడు ఆరా తీస్తున్నారు. సర్జరీ తరువాత 2 నెలలు నాని పూర్తిగా విశ్రాంతి తీసుకోవాల్సి ఉంటుందని వైద్యులు సూచించారు. Kodali Nani ఆరోగ్యంపై పార్టీ శ్రేణులు, అభిమానులు ఆందోళన చెందుతున్నారు. కుటుంబ సభ్యులు ఆందోళన చెందవద్దని సూచిస్తున్నారు. పార్టీ శ్రేణులు మరియు అభిమానులు నాని త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తున్నారు.